ఒకటే నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏది ఎలక్షన్ అప్పుడు కడమప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూశాం అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళ పైన వేయడానికి ముందుగానే ఎంబిక్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్ ఎవరైనా సరే నేరస్తుల్ని నేరస్తులుగానే చూస్తా రాజకీయ ముసుగులో కూడా వీళ్ళు నేరాలు చేయాలని మనం కుదరం

భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన రేట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలికి వస్తే ఎంత క్లీన్గా పరిశుభ్రంగా ఉండడం చూశారు నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అన్ని పెట్టి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దివ్య క్షేత్రం చేయాలంటే ఆల్ ఆస్పెక్ట్స్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదే చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమనల్ నాకు అర్థం కాదు కానీ ఒక ప్లేస్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు ఎవరన్నీ మాట్లాడిన లెక్కలే తనం వచ్చింది గంజాయి మత ప్రచారం లేకపోతే లిక్కర్ నాన్ వెజిటేరియన్ పెండితనం ఇష్టానుసారంగా వీడి యొక్క పైరివెలకు కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరూరు మీరు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్ళిళ్ళు జరిగినా పేరెంట్లు జరిగిన వెంకటేశ్వర స్వామి తీసే పోయి పైన చేసుకోవచ్చు ఏంటంటే ఇది ఎన్నారా ఎప్పుడన్నా అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు మీ పనులు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి మీరు ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తల పెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్ ఒకసారి లెక్కేసుకోండి ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవునికి అపచారం చేసిన ప్రతి ఒక్కరూ శిక్షణను విధించాలి ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇంద్రం చేశారు ఎర్రచన్నాను కూడా నేను గోడలో పెట్టాను చూసుంటాను గోడలు కూడా ఎర్రపోతా ఉంది ఎర్రచన్నాను స్మగ్లర్కే సీట్ ఇస్తే ఏం మాట్లాడతారు చట్టాలు కూడాప్పనిపేస్తున్నా చాలా ఉన్నాయండి ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రచారం చేయాలి ఇంకా వీళ్ళు డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలనుకుంటే ఏమీ జరగదు నేను ఒకటే చెప్తున్నా దృఢ సంకల్పంతో వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడు మాత్రం గట్టిగా తొందరలో దూకేస్తా చెప్తారు కదా చూస్తాను చెప్పాల్సి మంచి ముందు రుచేందుకు కాదు నేను ఒకటే చెప్పాను వన్ పాయింట్ ఓ చూశారు టూ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ ఓ వచ్చాను ఇప్పుడు ఇప్పుడు మీరు చూడబోతారు అందుకే అందరికి చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా అపీ రాజకీయ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నాం నష్టపోయాం ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరం కూడా కలిసి పనిచేద్దాం ముందు